హలో అండి, నమస్తే. Welcome to LRV ముచ్చట్లు. నా పేరు లావణ్య. ఈరోజైతే నేను రథం గుట్ట అర్బన్ పార్క్ మణుగూరు వెళ్దామనేసి బయలుదేరామండి. అయితే నేను మణుగూరు వెళ్ళాను, అమ్మ వాళ్ళది అక్కడే ఉండేది. మణుగూరు వెళ్ళేసి అక్కడ రాఖీ కడదామని రాఖీ పౌర్ణమికి వెళ్ళాము. అలాగే అక్కడ రథం గుట్ట దగ్గర ఉన్న వాటర్ ఫాల్స్ కూడా చూసి వద్దామని అయితే వెళ్ళామండి. ఆ రోజు వాతావరణం కూడా చాలా బాగుంది. వర్షం పడి ఉండడంతో చల్లని వాతావరణం ఉంది. అభయాంజనేయ స్వామి టెంపుల్కి ఎదురుగా భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ మణుగూరు అడ్రస్ అండి. మీకు తెలియని వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది. అభయాంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కాలనీ వెళ్ళే రూట్లో. చాలా బాగుంటుంది రథంగుట్ట టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి. మంచి సింధూర వర్ణంలో ఉంటుంది ఉంటుంది టెంపుల్ మొత్తము. స్వామివారు కూడా చాలా బాగుంటారు. అక్కడ పంతులు గారు ఎప్పటికీ ఉంటారు. వెళ్ళేసి దర్శనం చేసుకొని మీరు అక్కడికి వెళ్ళేసి దాని ఎదురుగా ఎదురుగానే ఆపోజిట్లోనే ఉంటుంది రథంగుట్ట. ఇది రథంగుట్టకి సింబల్ ఇలా వేశారు, మీకు కనిపిస్తుంది కదా రథంగుట్ట అని తెలియడానికి అట్లా సింబల్ అయితే పెట్టారు. ఇటువైపు ఆర్చ్, పెద్ద ఆర్చ్ అయితే కట్టారు చూసారా. ఎంట్రన్స్లోనే పెద్ద ఆర్చ్ ఉంటుంది. మనకి ఆ పక్కన ఉన్నటువంటిది ఏంటంటే టికెట్ తీసుకోవడానికి ఒకటి పెట్టారు. రథం గుట్ట అర్బన్ పార్క్ మణుగూరు. మనం ఇప్పుడు లోనికి వెళ్దాము. ఎంట్రన్స్లోకి మనిషికి ఇరవై రూపాయలు తీసుకున్నారండి వన్ పర్సన్కి. వెహికల్స్కి కూడా తీసుకుంటున్నారు టికెట్. మేమైతే వెహికల్ మీద వచ్చాం కాబట్టి, టూ వీలర్ మీద వచ్చాం కాబట్టి మేము తీసుకున్నాము. ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ తీసుకున్నట్టున్నారు. మనిషికి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు, వెహికల్కి తీసుకున్నారు. అక్కడ నుంచి టూ త్రీ కిలోమీటర్స్ అయితే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. రోడ్డు మనకి సిమెంట్ రోడ్డు కానీ డాంబర్ రోడ్డు ఇదైతే కాదు, మనకి మట్టి రోడ్డు ఉంటుంది. ఎందుకంటే గుట్ట ప్రాంతం కాబట్టి సన్నటి రాళ్ళతోటి ఉంటుందండి. వెహికల్స్ మనము టూ వీలర్స్లో వెళ్ టూ వీలర్స్లో వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు నేను ఇప్పుడు కెమెరా తీస్తున్నాను కదా, కొంచెం షేక్ అవుతుంది చూసారా, అలా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అంతే. కాలినడకన వెళ్ళడానికి అయితే త్రీ కిలోమీటర్స్ పడుతుంది. మనం వెహికల్స్ మీద వెళ్ళడానికి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపే వెళ్ళొచ్చు. మనకి కొంచెం ముందుకు రాగానే మనకి రెండు రూట్లు కనబడతాయి. ఒకటి రైట్ సైడ్ ఒక రూటు, లెఫ్ట్ సైడ్ ఒక రూటు కనబడుతుంది. రైట్ సైడ్ రూట్లో ఏంటంటే కేరళ కుటీరం అనేది నిర్మించారు ఒకటి, అది కూడా చాలా బాగుందండి. అది కూడా మేము విజిట్ చేసాము, చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనము రథం గుట్టకు వెళ్తాం, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాం అన్నట్టు. అయితే ఇప్పుడు ఈ కేరళ కుటీరం ఒకసారి చూసేసి రథం గుట్ట దగ్గరికి వెళ్దామనేసి ఇటేసి వచ్చేసాము. చూడండి చాలా బాగుంది. కేరళ కుటీరం అనేది ఒక బోర్డు పెట్టారు ఇక్కడ.
మొత్తం వుడ్ తోటి తయారు చేసినట్టుగా అయితే ఇక్కడ నిర్మించారు. అసలు చాలా వెరైటీగా చేశారు. నిజానికి కేరళలో ఎలా ఉంటుందో అలా అయితే పెట్టారు. ఒక గొడుగు రూపంలో, లోపల పుట్టగొడుగు రూపంలో ఉంది. పైనుంచి చూస్తేనేమో మనకు ఒక గుడిసెలాగా ఉంది. మెట్లు కూడా వెరైటీగా కట్టారు చూడండి. ఏదో రాతితో కట్టినట్టుగా కట్టారు, కానీ కాదండి, సిమెంట్ తోటి తయారు చేశారు ఇది మొత్తము. కొంచెం వెరైటీగా కలర్ కూడా లెమన్ ఎల్లో కలర్లో ఉంది షేడ్. ఇందులో కనిపిస్తుందో లేదో మీకు. ఒక పుట్టగొడుగు ఎలా ఉంటుందో ఆ గొడుగు పుట్టగొడుగు రూపంలో పైన అయితే మనకి ఆ గుడిసె ఉన్న టాప్ అనేది అలా నిర్మించారు. ఇదైతే ఒక వుడ్డుతో తయారు చేసినట్టుగా మనకు ఒక పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు, ఎండిపోయిన వృక్షాలను మనం కట్ చేస్తే మధ్య భాగం ఎలా ఉంటుందో సారా, అలాంటి కలర్ తోటి అసలు చాలా బాగా డిజైన్ చేశారు. ఒక మష్రూమ్ ఎలా ఉంటుందో మష్రూమ్ చూశారు కదా, పైన టాప్ ఏమో ఆ విధంగా క్రియేట్ చేశారు. ఇది మనం కూర్చోవడానికి సిట్టింగ్, వచ్చిన వాళ్ళందరూ కూర్చొని చక్కగా రిలాక్స్ కావడానికి చుట్టూర్త కుటీరం చుట్టూర్త ఏర్పాటు చేశారు. ఇది అక్కడక్కడ మనకి చెట్లతోటి ఇలా సపోర్ట్ తీసుకున్నట్టుగా పెట్టారు. అక్కడక్కడ సపోర్ట్ పెద్ద పెద్ద చెట్లు పాతేసి దానిపైన మనకి కుటీరం కట్టినట్టుగా అది నిర్మించారు. చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. మనకి ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. మేము కూడా అక్కడ ఫొటోస్ దిగాము. దిగేసి అక్కడ నుంచి మళ్ళీ ముందుకు బయలుదేరాము అన్నట్టు. ఎందుకంటే అక్కడ మనము వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చాము కదా. అయితే మీరు భోజనం కనుక తీసుకొచ్చుకోవచ్చు. ఒక డ్రింక్ అయితే అవైలబుల్ లేదండి. అక్కడ మనకి ఎంట్రన్స్లో బోర్డు పెట్టారు, నిషేధం అని అయితే పెట్టారు. భోజనము, టిఫిన్స్, స్నాక్స్ ఏవైనా తీసుకొచ్చుకోవచ్చు. పిక్నిక్ లాగా చాలా బాగుంటుంది. పిల్లల్ని తీసుకొని వచ్చిన ఫ్యామిలీతోటైనా, ఫ్రెండ్స్ సర్కిల్లతోటైనా వీకెండ్ పార్టీస్కి వస్తూ ఉంటారు కదా, టూరిజం లాగా కూడా రావచ్చు. బాగుంది వాతావరణం అయితే చాలా బాగుంది. అక్కడి నుంచి మేము బయలుదేరాము. రథం గుట్ట దానికి గుట్ట దగ్గరికి బయలుదేరాము. ఇప్పుడు ఇలా చూసారా, ఎర్రటి మట్టి రోడ్డు ఉంటుంది. సన్న సన్నటి రాళ్ళు, గుట్ట ప్రాంతం కాబట్టి అందులోకి వెళ్ళి దారి తీశారు కాబట్టి కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడు కెమెరా తీస్తుంటే కూడా ఇలా షేక్ అవుతుంది చూడండి కొద్దిగా. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు, దట్టమైన అడవి ప్రాంతము. మనకి వచ్చేటప్పుడే టైగర్స్ ఒక ఫోటో పెట్టారు వన్ సైడ్కి, ఇటువైపు ఏమో జింకలు వాటిది ఒక ఫోటో పెట్టారు. అంటే ఇక్కడ దట్టమైన అడవి ప్రాంతం కాబట్టి అవి తిరుగుతూ ఉంటాయి అనుకుంటా. అందుకే ముందు జాగ్రత్తగా కేర్ తీసుకోవడానికి అయితే అవి పెట్టుంటారు. చాలా అడవి ప్రాంతం అండి. గుట్టకు దగ్గరలో ఉండేసరికి పెద్దగా ఉంది అడవి. వృక్షాలు కూడా పెద్ద పెద్ద చెట్లు. వాతావరణం అయితే చాలా బాగుంది.
చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. మనము ఎప్పుడన్నా పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ తరపున కానీ మనము చక్కగా ఒక నాలుగైదు కుటుంబాలు ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చినా కూడా చాలా బాగుంటుందండి. మనకి శ్రావణ మాసంలో అలా మనము రిలాక్స్గా ఎప్పుడన్నా మనకి హాలిడేస్ వీకెండ్ వీకెండ్ హాలిడేస్ వచ్చినప్పుడు కూడా సరదాగా రావచ్చు. ఇక్కడ మనం వంటలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వడ వనభోజనాలకు వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. మనం ఏదన్నా వండుకొని సరదాగా తిని ఎంజాయ్ చేసి ఈవినింగ్ వరకు వెళ్ళొచ్చు. వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మనము ఉండడానికి కూడా ఇప్పుడు కాలినడకన వచ్చే వాళ్ళకి అక్కడక్కడ చైర్స్ కూడా ఏర్పాటు చేశారు కూర్చోవడానికి. వెహికల్స్ మీద కాకుండా ఇప్పుడు నడుచుకుంటూ వస్తారు కదా చాలామంది, వాళ్ళ కోసం కూడా అక్కడక్కడ మనకి కాళ్ళు నొప్పులు వచ్చినప్పుడు అక్కడ కూర్చోవడానికి చైర్స్ ఏర్పాటు చేశారు. వచ్చేసామండి. ఎదురుగా కనిపించేదే రథం గుట్ట ఎంట్రన్స్. చాలామంది వచ్చారు, ఆల్రెడీ చూసేసి వెళ్ళిపోతున్నట్టున్నారు వాళ్ళందరూ. మేము వచ్చేసరికి చాలామంది ఉన్నారు. వాటర్లో ఆడారు, మంచిగా ఎంజాయ్ చేశారు. చాలామంది బట్టలు తడిచిపోయినాయి, మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళారు. అసలు నీళ్ళని చూస్తే చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు సరదా ఉంటుంది కదండి. అయితే మెయిన్ ఏంటంటే ఇక్కడ నేను ఇమేజ్ యాడ్ చేశాను చూడండి. వాటరు ముందు రోజు వచ్చేసి ఫుల్ ఫోర్స్ పడ్డాయట. మేము వెళ్ళిన రోజు వాటర్ స్టాప్ అయిపోయాయి. మేము కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాము. మీరు వీడియో చూసేవాళ్ళు డిసప్పాయింట్ కాకుండా ఉండడానికి అనేసి నేను ఏ ఆ ప్లేస్లో అయితే ఎలా వాటర్ పడుతుందో అది నేనైతే నేను ఇమేజ్లో యాడ్ చేశాను. సేమ్ అలానే ఉంటుంది. అవి పాత వీడియోస్లో ఫొటోస్ పెట్టాను కొన్ని, ఎందుకంటే మీకు అక్కడ మీకు ఐడియా ఉండడం కోసం అయితే నేను ఏర్పాటు చేశాను అవి ఇమేజెస్. ఇక్కడ కూడా ఒకటి, అక్కడ కేరళ కుటీరం చూసాం కదా, ఇక్కడ అలాంటిది ఒకటి పెట్టారు. అంటే భోజనం చేయడానికి అలా రిలాక్స్ కావడానికి డస్ట్బిన్స్ ఉన్నాయండి, చెత్త చెదారం పడేయకుండా ఉండడానికి, ఎందుకంటే వాతావరణం పొల్యూషన్ చేయకుండా ఉండడానికి. కూర్చోవడానికి కూడా చైర్స్ లాగా ఏర్పాటు చేశారు. పెద్ద పెద్ద వృక్షాలు పెద్ద పెద్దగా ఉన్నాయి చెట్లు, ఆకాశాన్ని అంటినట్టు ఉన్నాయండి చెట్లు, చాలా పెద్దవి, చాలా ఏళ్ళ తరబడి ఉన్న చెట్లు, పచ్చటి వాతావరణము, చల్లటి గాలి. ఎందుకంటే అక్కడ కొండలు ఉన్నాయి కాబట్టి చాలా కూల్గా ఉంది వాతావరణము. చూడడానికి కూడా నిజానికి కేరళ లాగే ఉందండి, కేరళని తలపిస్తుంది. సెలయేర్లు సన్నగా చెట్ల మధ్యలోకి వెళ్ళి వాటర్ పడుతూ ఉన్నాయి. ఇప్పుడు అదే మేము ముందు రోజు వచ్చేది ఉంటే మాకు వాటర్ కనిపించేవి కావచ్చు. మాకు సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు నిన్న బాగా ఉన్నాయి, ఈ రోజు అయితే వాటర్ బంద్ అయిపోయినాయని చెప్పారు. అయితే వర్షం పడిన రోజైతే మాత్రము బాగా వాటర్ పడతాయటండి.
మనం ఎప్పుడైనా వెళ్ళి వెళ్ళాలి అనుకుంటే అది ముందు క్లియర్ చేసుకొని అక్కడ వాటర్ వస్తుందా లేదా కనుక్కొని వెళ్తే మాత్రం ఇంకా బాగుంటుంది. లేకపోయినా మామూలుగా వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి. వాతావరణం బాగుంది, అక్కడ మనం ఎంజాయ్ చేసి రావచ్చు. పిక్నిక్ లాగా బాగుంటుంది. ఇగో ఇలా తయారు చేశారు చైర్స్ టైప్ కూర్చోవడానికి. మా వాళ్ళు కూడా రిలాక్స్ అవుతున్నారు. అయితే ఇప్పుడు మేము ఇదివరకు వచ్చినప్పుడు ఈ చాలా వాటర్ వచ్చాయి, చాలా ఎంజాయ్ చేసి వెళ్ళాం. మేము ఇదివరకు ఒకసారి వచ్చాము, ఇది రెండోసారి రావడము. మీకు ఈ ఆ ప్లేసులలో ఇప్పటికీ వాటర్ పడుతున్నాయి, కొండ మీదకి వెళ్ళి వాటర్ పడుతున్నాయి. కాకపోతే మనకేంటంటే బాగా ఫోర్స్గా పడట్లేదు. నేను వీడియో తీసాను, మీరు చూడండి. వాటర్ అయితే పడుతున్నాయి. ఆ ప్లేసులలో ఎక్కడెక్కడ వాటరు మనకి ఎంత ఫోర్స్ తోటి వస్తాయి అనేది మీకు ఇమేజ్లో అయితే నేను వేరే యాడ్ చేసి పెట్టాను, మీకు ఐడియా ఉండడం కోసం అయితే పెట్టాను. చాలా బాగుంటుంది చూడండి, ఎంత హైట్ మీదకి వెళ్ళి వస్తున్నాయో. ఇప్పటికీ పడుతున్నాయి వాటరు. ఇలా పడతాయండి, నేను ఇమేజ్లో పెట్టాను. అసలైతే ఇలా పడతాయి మనకు వాటర్ పైనుంచి వచ్చినప్పుడు. దీని పేరు వెన్నెల జలపాతం అంటారు, ఎందుకంటే బాగా హైట్ మీదకి వెళ్ళి చూసారా ఇక్కడ రాశారు వెన్నెల జలపాతం అని. ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా వాటర్ పడతాయి, త్రీ పొజిషన్స్లో వాటర్ పడతాయి ఇక్కడ ఈ కొండ మీదకి వెళ్ళి. మీకు ఇంకో ఇమేజ్ యాడ్ చేసి చూశాను చూడండి. వెన్నెల జలపాతం ఉన్న ప్లేస్లో చూడండి ఎలా పడుతుందో వాటర్. ఇది పాత వీడియో. చాలా హైట్ మీదకి వెళ్ళి అట్లా వాటర్ పడుతుంది కాబట్టి దాని పేరు వెన్నెలలో అంత చక్కగా వర్షం వర్షం పడ్డట్టుగా వెన్నెలలో నుంచి జలపాతము సెలయేరు రాలుతుంది కాబట్టి వెన్నెల జలపాతం అని అయితే పేరు పెట్టారు. అసలైతే రథం గుట్ట, ఆ గుట్టని మాత్రం రథం గుట్ట అని పిలుస్తారు. అయితే చాలా తక్కువగా వస్తున్నాయి వాటర్ మేము వెళ్ళేసరికి. జనాలు అయితే వస్తున్నారు, వచ్చి వెళ్తున్నారు. దగ్గరలో బాగా దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి, అక్కడ వాటర్ వస్తుందనగానే ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి వాళ్ళు వెళ్ళి ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. చూసారా ఇలా పడతాయి అక్కడ పైనుండి, నేను చూపించిన ప్లేస్లో నుంచి వాటర్ ఇంత ఫోర్స్ తోటి పడుతుంది. ఇది మిస్ కాకండి, ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మీరు వీలు కుదిరినప్పుడు రండి. మణుగూరు వచ్చేసి మణుగూరు దగ్గర మనకి కాలనీ వెళ్ళే రూటు దగ్గర హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అభయాంజనేయ స్వామి టెంపుల్కి ఎదురుగా రథం గుట్ట అర్బన్ పార్క్ అనేసి పెద్ద బోర్డు, పెద్ద ఆర్చ్ తోటి ఉంటుంది.
చాలా బాగుంటుంది, మీరు విజిట్ చేయండి. పిక్నిక్ స్పాట్ లా కూడా కూడా చాలా బాగుంటుంది. వీకెండ్ కూడా మీకు హాలిడేస్ వచ్చినప్పుడు కూడా మీరు ఎవరైనా వచ్చేసి ఇక్కడ విజిట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ చుట్టుపక్కల కొద్దిగా లాంగ్ వెళ్తే కానీ మనకి ఫుడ్ దొరుకుతుంది. కొంచెం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మెయిన్ సెంటరు బండారుగూడెం సెంటర్కి వెళ్ళాలి. అయితే మీరు ముందే అరేంజ్ చేసుకొని ఫుడ్ తయారు చేసుకొని అన్నా పట్టుకొచ్చుకోవచ్చు, లేకపోతే మెటీరియల్స్ తీసుకొచ్చుకొని ఇక్కడ వండుకొని కూడా తినొచ్చు. లేకపోతే స్నాక్స్ కానీ మనం కూల్ డ్రింక్స్ కానీ ఏమన్నా పట్టుకొచ్చుకోవచ్చు. డ్రింక్ మాత్రము అవైలబుల్ లేదు. మందు, భోజనాలు, టిఫిన్స్ అవన్నీ అయితే మనం తెచ్చుకొని తినడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ డ్రింక్ చేసేసి ఎక్కడ పడితే అక్కడ సీసాలు పడేయడం వల్ల చాలామంది చిన్నపిల్లలతోటి వస్తూ ఉంటారు, వాటర్లో ఆడుతుంటున్నారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాబట్టి అది ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా నెగ్లెక్ట్ ఉండకూడదని డ్రింక్ అయితే తీసుకురానివ్వట్లేదండి. బోర్డు పెట్టారు అక్కడ. ఇంత దూరం నుంచి, ఇంత లాంగ్ నుంచి చూడండి ఎంత చక్కగా పడుతున్నాయో. పైన కూడా చాలా పెద్ద చెరువు ఉందటండి, అక్కడి నుంచి వస్తాయట వాటరు. గుండంలాగా ఉంటుందట పైన. ఆ పైనలో ఉన్నటువంటి వాటరు చెరువు ఎప్పటికీ ఇలా వాటర్ పడుతూ ఉండ ఎప్పటికీ ఇలా వాటర్ పడుతూ ఉంటుంది. వర్షం బాగా వచ్చినప్పుడు, వర్షాకాలంలో బాగా అది నిండినప్పుడు పైనుండి ఫోర్స్ పడుతూ ఉంటుంది అన్నట్టు. ఇది చూడండి, వుడ్డుతోటి చెక్కిన విధంగా ఎంత బాగా తయారు చేశారో సోఫా. ఇక్కడ ఫొటోస్ దిగడానికి మాత్రం వ్యూ చాలా బాగుందండి. చెట్లు గినుక వాతావరణము చాలా బాగా వస్తాయి ఫొటోస్ దిగడానికి. ఇక మేము అక్కడ నుంచి బయలుదేరాము, రిటర్న్ అయిపోయాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.